మేము కొంటున్నాం కదా. మా అమ్మాయికి కొన్న అప్పుడు అరిసెల పిండి అవి తెప్పించి మా మనవాళ్ళకి అరిసెలు వండాం.
ఓహ్! ఆ! అవును. అవును.
చలివిడి కొన్నాం లాస్ట్ మినిట్లో రెండు సార్లు.
హ్మ్.
బాగున్నాయి అన్నీ.
ఆ!
వెరీ గుడ్, మంచి ప్రోడక్ట్స్ బాగుంటే సేల్స్ ఎప్పుడు బాగుంటుంది.
ఆ!
వెరీ నైస్, వెరీ బాగుంది.
అంతా మీ ఆశీర్వాదం అమ్మా. అంతా మీ ఆశీర్వాదం. హ్మ్. Yes.
Very good, very good.
yes మా.
Okay, God bless you.
Thank you. Thank you.
God bless.
Thank you మా. Thank you.
అఖండ సౌభాగ్యవతి భవ.
ఓ మీ పాదాలకు నా నమస్కారాలు.
ఓకే.
మీ దగ్గర లేరు.
పాదాలు భగవాన్ భగవాన్
ఆ! మీరు దగ్గర లేరు కాబట్టి మీ పాదాభివందనం.
అలా ఏం అక్కర్లేదమ్మా.
యెస్.
ఎందుకు మా మాకు అలాంటి వాళ్ళకి, ఓల్డ్ పీపుల్కి ఉపయోగం కదా మీ సర్వీసులన్నీ మాకు ఉపయోగం.
హ్మ్. యెస్. అన్ని యెస్ మా. Thank
ఇంట్లో అన్నీ ఉన్నాయి, వెట్ గ్రైండర్లు, నా తలకాయ అన్నీ ఉన్నాయి, కానీ నేను అవేం చేయలేను, పెట్టలేను.
హ్మ్. హ్మ్.
మళ్ళీ పని మనుషుల సాయం కావాలి. ఇదంతా ఇదంతా వర్కౌట్ అయ్యేది కదా.
హ్మ్. యెస్.
నేను ఈ మధ్య ఊరి నుంచి వచ్చాను, సరే వస్తూ అడుగుదాం, నేను మిల్లెట్స్ దోశలు ఇడ్లీలు తప్ప తింటలేదు మా అమ్మాయికి, అడుగుదాం ఫోన్.
ఆ! హుహు. హ్మ్. యెస్. ఓకే.
ఓకే, రేపు పొద్దున మాకు చుట్టాలు వచ్చారు, మండే వస్తుంది ఆ అమ్మాయి, అమెరికా వెడుతుంది. ఆ అమ్మాయి కావాల్స్తే అప్పుడు నేను కూడా తెప్పించుకుంటాను దాంతో పాటు.
హ్మ్. స సరే అమ్మా.
ఓకే అమ్మా, ఓకే.
సరే అమ్మా. ఓకే.
ఈ మేడం బ్యాంక్ బేగంపేటలో ఉంటారు. ఆవిడ మాట్లాడుతూ తన సంతోషాన్ని ఇలా నాకు ఒక ఆశీర్వాదంలాగా ఇచ్చారనమాట. నాకు ఇంతకన్నా ఏం కావాలి? Thank you.